వాటి ఆరోగ్యాలతో పాటు చాలా వరకు అవి మరణిస్తూ ఉన్నాయి ఈ ప్లాస్టిక్ వాడకంతో. అదేవిధంగా మనుషులకు కూడా ఈ కాలుష్య వాతావరణం ఏర్పడుతూ ఉంది. దీన్ని దృష్టిలో ఉంచుకొని సోదరుడు ఫజల్ గారు ఒక నిరుద్యోగి ఇంత మంచి మంచి కార్యక్రమం తీసుకొని ఈ కప్స్, ఈ బిస్కెట్ కప్స్ ఏదైతే మ్యానుఫ్యాక్చర్ చేస్తున్నారో వారిని మనందరం కూడా ఈ సమాజంలో ఉన్న ప్రతి పౌరులు కూడా దీన్ని ప్రోత్సహి ప్రోత్సహి ప్రోత్సహించుకుంటూ పర్యావరణం కాపాడుకోవాలని ఒక మంచి ఉద్దేశంతో అందరం కూడా వారికి ఈ కార్యక్రమం తీసుకున్నందుకు వారికి శుభాకాంక్షలు తెలియపరుస్తూ ముగిస్తాం.
అన్న వేరేనా?
అది ఇది పైకి అట్లా అటు ఉంది కదా సార్. నెక్స్ట్ ఇది దీంతో ఇట్లా కప్పును స్ట్రైట్ చేసుకోవాలి. ఆహా, అదేమొద్దు, ఇది కప్పు క్లియర్ చేయాలి. దీని మీద వెయిట్ ఉంది కదా, అది ఇట్లా ఇట్లా కొట్టాలి. ఇట్లా గట్టిగా మొత్తం.